అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి యాప్ ఒకటి ఇవ్వటం జరిగిందండి. అందరూ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇలా అడుగుతుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్ మనం ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ దగ్గర చూడండి, ఇక్కడ క్యాప్చర్ అనేది నెంబరింగ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్లస్ ఇస్తారు, ఒక్కొక్కసారి మైనస్లు కూడా ఉంటాయి. ఇక్కడ ఏదైతే ఇచ్చారో ట్వంటీ త్రీ ప్లస్ వన్ అంటే ఫోర్, అలా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ మైనస్ వన్ అని ఇచ్చారు కదా, అంటే ఫిఫ్టీన్లో నుంచి వన్ తీసేస్తే ఫోర్టీన్. అలా ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది కదండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ సెంటర్ పేరు వస్తుంది. ఆ సెంటర్ పేరు అవన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాత లొకేషన్ వచ్చేసి లొకేషన్ నేమ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, సెంటర్ పేరు వస్తుంది. ఓకేనా? నెంబర్ ఆఫ్ పార్టిసిపేట్ చేసేవాళ్ళు మినిమము ఫిఫ్టీన్ ట్వంటీ లోపల ఉంటారు. అలా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరిది ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ చూడండి పబ్లిక్ ఇక్కడ చూడండి, మనం సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారన్నారు కదా. ఎవరైతే స్వచ్ఛాంధ్ర డే అనేది యాక్టివిటీ చేసాం కదా, చేసినప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ చేసే వాళ్ళు వచ్చారనేది ఇక్కడ టోటల్ అడుగుతుంది. అది ఎంటర్ చేసుకోవాలి. మన అంగన్వాడీ సెంటర్ పరిధిలోనే మనం కండక్ట్ చేసాం కాబట్టి ఎస్ అని పెట్టుకున్నాము. ఇక్కడ అంగన్వాడీ వర్కర్ పేరు రాయాలి. ఇలా నేమ్ ఎంటర్ చేసుకున్న తర్వాత డిజిగ్నేషన్ వచ్చేసి ఏడబ్ల్యూడబ్ల్యూ యాడ్ చేసి అని రాసుకోవాలి. తర్వాత ఇక్కడ మీ అంగన్వాడీ సెంటర్ పరిధిలో కిచెన్ గార్డెన్, కిచెన్ రూము ఉన్నాయా లేదా అనేది అడుగుతుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీరు చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ అన్నిటికీ కూడా గుడ్ అని, యావరేజ్ అని, బ్యాడ్ అని మీ అంగన్వాడీ పరిధిలో పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇక్కడ అడుగుతుంది. ఒక్కొక్కటి కూడా ఫోటో తీసి కూడా క్యాప్చర్ చేయాలి. ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అన్నప్పుడు వాళ్ళందరినీ కలిపి కూర్చోబెట్టి ఒక చోట ఫోటో తీసి పెట్టాలి. ఆ ఫోటోను కూడా గ్రూప్లో గ్రూప్ వైజ్గా ఉండాలన్నమాట. ఇక్కడ మీకు ఫోటో తీయాలంటే ఏం అడుగుతుందంటేనండి, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందిని ఫోటో తీయాలన్నమాట. ఇక్కడ కెమెరా బొమ్మ టచ్ చేస్తే ఇమేజ్ క్యాప్చర్ అని వస్తుంది, లేదా చూస్ గ్యాలరీ అనేది టచ్ చేసుకుంటే మీకు ఇక్కడ గ్యాలరీలో ఫోటో ఉంటే కనుక ఇలా గ్యాలరీలో టచ్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది. లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు గ్యాలరీలో కాకుండా డైరెక్ట్గా కెమెరా ఆన్ చేసే ఫోటో తీయాలనుకుంటే కెమెరా దగ్గర టచ్ చేసి క్యాప్చర్ ఇమేజ్ అని ఉంటుంది కదండి, ఆ ఇమేజ్ దగ్గర ఓపెన్ చేసేసి ఇలా ఫోటో తీస్తే సరిపోతుంది. ఇలా ఫోటో తీసి సబ్మిట్ కొట్టేసిన తర్వాత ఫోటో అనేది క్లియర్గా తీయండి. ఓకేనండి. ఈ ఫోటో తీసేటప్పుడు కూడా కెమెరా ఆన్లో పెట్టుకొని ఇలాగ కెమెరా బొమ్మ దగ్గర టచ్ చేస్తే ఫోటో వస్తుంది. ఇలా ఫోటో తీస్తాము. ఫోటో తీసిన తర్వాత ఓకే చేయండి. ఇక్కడ ఓకే చేసిన తర్వాత మీకు అందరికీ కూడా ఇలా వస్తుందండి. ఓకే అయిపోయిన తర్వాత ఫోటో అక్కడికి వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, మెయింటెనెన్స్ కిచెన్ రూమ్ అంటే కిచెన్ రూమ్ అనేది క్లీన్గా చేసామా లేదా, వంటగదిని ఎలా శుభ్రం చేసామా అనేది కూడా ఒక ఫోటో అనేది పెట్టాలి. ఇక్కడ నేను ఒక వంటగది తీసుకున్నాను. అది వంటగది బాగానే నీట్గా ఉంది కాబట్టి అది కూడా ఇలా సర్దుకున్నది ఫోటో తీసి పెట్టాలి. ఓకేనండి. ఇలా ఫోటో అప్డేట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, maintenance of toilets, toilet photo కూడా ఒకటి క్యాప్చర్ చేయాలి. ఇక్కడ టాయిలెట్ ఫోటో కూడా కెమెరా బొమ్మ దగ్గర టచ్ చేసి టాయిలెట్ ఫోటో ఎక్కడుందో అక్కడ ఫోటో తీసి పెట్టాలి. ఫోటో అనేది క్లియర్గా నీట్గా తీయాలండి. ఇలా తీసి పెట్టిన తర్వాత ఓకే చేయాలి. ఇక్కడ ఓకే చేసేస్తే ఫోటో క్యాప్చర్ ఓకే అవుతుంది. ఓకే అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, స్టోరేజ్ మెయింటెనెన్స్ ఎన్విరాన్మెంట్ అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ సెంటర్ పరిధిలో మొత్తం నీట్గా ఉన్న ప్లే ఈ సెంటర్ ఏరియాలని ఫోటో తీయాలన్నమాట. అంటే అంగన్వాడీ సెంటరు ఎలా ఉంది అనేది ఎన్విరాన్మెంట్ అంటే చుట్టూ వాతావరణం ఏ విధంగా ఉంది, అంటే రైన్ వాటరు ఇలాగా మురికి నీరు లేకోకుండా సెంటర్ ఎలా ఉందనేది సెంటర్ ఫోటో తీయాలి. ఇక్కడ సెంటర్ ఫోటో తీయండి. తీసిన తర్వాత ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఇలా ఓకే అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది కూడా టాయిలెట్కి సంబంధించిందే. అంటే ఇది వాష్రూమ్లో వాటర్కి క్లీన్ చేసుకోవటానికి స్టోరేజ్ రూమ్ అనేది, అంటే డస్ట్బిన్లు అలాంటివి పెట్టి నీట్గా ఉందా లేదా అనేది కూడా అడగటానికి ఇలా పెడుతున్నారు. అంటే దోమలు కానీ వేస్ట్ వేయటానికి డస్ట్బిన్లు కానీ అలాంటివి ఏర్పాటు చేస్తారా లేదా అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా మనం ఇక్కడ టాయిలెట్ రూమ్లో బకెట్ వాటర్ ఉన్నాయా లేదా అనేది కూడా ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ మనం ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా ఎన్రోల్మెంట్ డే అనేది చేసుకుంటూనే ఉంటాము. అలాగా అవేర్నెస్ చేసే ప్రోగ్రామ్స్ వీక్లీ వన్స్ ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తాం కదండి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా ఇలా క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉంది కదండి ఇక్కడ. ఈ డేటా అంతా కంప్లీట్ చేసిన తర్వాత సబ్మిట్ ఆన్లైన్ డేటా అనేది చేసిన తర్వాత ఇలా సబ్మిట్ చేసేయాలి. ఇలా చేసేటప్పుడు ఇక్కడ అన్ని ఫామ్స్ ఫిల్ చేయాలి. ఏది ఫిల్ చేయకపోయినా ఇలాగే వస్తుంది. ఇక్కడ అంగన్వాడీ వర్కర్ అని పెట్టుకోవచ్చు, లేదంటే అంగన్వాడీ అని పెట్టుకున్నా సరిపోతుంది, ఏడబ్ల్యూడబ్ల్యూ అని పెట్టుకున్నా సరిపోతుంది. ఓకేనండి. ఇలా ఫిల్ చేసేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఇక్కడ చూడండి, మనం ఒక అంగన్వాడీ వర్కర్ నేమ్ మాత్రమే యాడ్ చేసాము. ఇక్కడ ఇంకో నేమ్ కూడా యాడ్ చేయాలంట. ఎవరు ఉంటారు? హెల్పర్ ఉంటారు కదండి మనకి. ఇక్కడ హెల్పర్ నేమ్ కూడా యాడ్ చేయాలి.
ఇక్కడ ఏడబ్ల్యూహెచ్ అని పెట్టుకొని ఇక్కడ యాడ్ అనేది టచ్ చేసుకున్నాం అనుకోండి, డెసిగ్నేషన్ ఇంకోటి ఓపెన్ అవుతుంది. అంగన్వాడీ వర్కరు, హెల్పరు ఇద్దరు ఉంటారు కదండి, ఆ ఇద్దరు డేటా కూడా ఇక్కడ వచ్చేలా చూసుకొని ఇక్కడ ఏం చేయాలంటే కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ ఆన్లైన్ డేటా అని అక్కడ టచ్ చేస్తే డేటా అనేది సబ్మిట్ అవుతుంది. ఇలా ప్రాసెస్ అయిపోయి ఒకవేళ సిగ్నల్ లేక సబ్మిట్ అవ్వకపోతే కనుక ఇప్పుడు ఈ ప్రాసెస్ అడిగి సబ్మిట్ ఫెయిల్డ్ అని వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మీకు సేవ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఆ సేవ్ ఆన్లైన్ డేటా సేవ్ అనే ఆప్షన్ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకుంటే మీకు డేటా అనేది సింక్ అవుతుంది. ఇప్పుడు సర్వర్ స్లోగా ఉండటం వల్ల డేటా అనేది ఆఫ్లైన్లోనే సేవ్ అయి ఉంది. మీరు తర్వాత నెట్ ఆన్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అంటే మనం సేవ్ చేసిన డేటా ఏదైతే ఉందో ఇక్కడికి వస్తుంది. దాన్ని ఇక్కడ మనం సబ్మిట్ చేస్తే డేటా అనేది సబ్మిట్ అవుతుంది. ఓకేనండి, ఈ విధంగా స్వచ్ఛాంధ్ర యాప్ ఓపెన్ చేసుకొని ఇలా చేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఫుల్ఫిల్గా ఫిల్ చేసి సబ్మిట్ కొడితే సబ్మిట్ అవుతుంది. ఓకేనండి, ఈ విధంగా యాప్లో చేయండి. Thank you.